హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోకి ఇంటర్నెట్లో వచ్చిన కొన్ని సంఘటనలు ఆధారం. అవి పోస్ట్ చేసిన వ్యక్తుల అనుభవాల నుంచి తీసుకున్నవి, వార్తా విభాగాలు బయటపెట్టిన విషయాలు. వీటిలో సైన్స్కి ఎంత ప్రాధాన్యం ఉంటుందో మీ ఆలోచనకే వదిలేస్తున్నా. ఈ వీడియో మిమ్మల్ని భయపెట్టడానికో లేదా భ్రమింపజేయడానికో చేసింది కాదు. మీకెప్పుడైనా మీ వెనక మీకు తెలియకుండా ఎవరో ఉన్నారు అని అనిపించిందా? కళ్ళు తెప్పి చూస్తే అక్కడ ఎవరూ ఉండరు. అర్ధరాత్రి అప్పుడప్పుడు అకారణంగా కిటికీ తలుపులు వాటంతటవే తెరుచుకుని మూసుకుంటూ ఉంటాయి. అలాంటప్పుడే మనకు అనిపిస్తుంది మన వెనుక ఏదో ఆత్మ తిరుగుతుంది అని. ఒక్కోసారి ఏదైనా యాక్సిడెంట్ లేదా ప్రమాదంలో చనిపోయిన వ్యక్తులు ఆత్మలుగా మారి తిరుగుతూ ఉంటారు అంటారు. ఆత్మలు మన చుట్టూ ఉన్నాయో లేదో తెలుసుకోవడానికి కొన్ని సంకేతాల్ని ఈరోజు ఈ వీడియోలో మీకు తెలియచేయబోతున్నా. మీ ఇంట్లో ఏదైనా ఆత్మ ఉందో లేదో తెలుసుకోవడానికి మేం చెప్పే టెక్నిక్స్ ఉపయోగపడవచ్చు. ఇక ఎక్కువ ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start our today's episode. గడియారం మాటి మాటికి ఆగిపోవటం. గోడ గడియారంలో మీరు ఎన్నిసార్లు సెల్ వేసినా కూడా పదే పదే ఆగిపోతూ ఉంటుందా? అది ప్రతిరోజు ఒకే సమయానికి. అలాంటప్పుడు ఖచ్చితంగా మీ పక్కన ఏదో ఒక తెలియని కనిపించని శక్తి ఉన్నట్టే. మీ కళ్ల ముందే ఏదైనా ప్రమాదంలో ఎవరైనా చనిపోయి ఉంటే వారు ఆత్మలుగా మారి మీకేదో సంకేతాలు ఇస్తున్నట్టుగా అనిపిస్తుంది. అందుకు సంకేతంగా పదే పదే మీ కళ్ల ముందు తిరిగాడుతున్నట్టుగా అనిపించడం లేదా కలలోకి రావటం జరుగుతూ ఉంటుంది. ఇక్కడ మనం ఒక చిన్న ఉదాహరణ తీసుకుందాం. మీ కలలో చనిపోయిన వ్యక్తి చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉన్నాడు. మీకేదో చెప్పడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు, కానీ మీకు అది అర్థం కావటం లేదు. ఇలాంటప్పుడు మీరు ఏ భూత వైద్యుడి దగ్గరకు పరిగెడతారు కదా. మిమ్మల్ని సమస్య నుంచి బయటపడేయడానికి వారు ఏవో ఒక పూజలు హోమాలు చేస్తూ ఉంటారు. ఒకవేళ చనిపోయిన వ్యక్తి నవ్వుతూ మీ కల్లోకి వస్తే మీకు రాబోయే కాలం చాలా సంతోషంతో గడుస్తుంది. అందుకు వారు చాలా సంతోషపడుతున్నారు అని విశ్వసిస్తారు. ఇలా ఎన్నో సంకేతాలు మనకి కనబడుతూ ఉంటాయి. ఇక మీ చుట్టూ ఆత్మలున్నాయి అనటానికి మరొక సంకేతం, చాలా ఎక్కువ సీతాకోక చిలుకలు మీ చుట్టూ తిరుగుతూ ఉంటాయి. చైనా శాస్త్రం ప్రకారం సీతాకోక చిలుకలు మరణించిన వారి ఆత్మను సూచిస్తాయి. ఒక జీవి నుంచి మరొక జీవికి వెళ్లే మార్గంలో ప్రయాణిస్తాయి. ఎవరైనా చనిపోయినప్పుడు సీతాకోక చిలుకలు మీ చుట్టూ ఎక్కువగా తిరుగుతూ ఉంటే చనిపోయిన వ్యక్తి ఆత్మగా మారి అక్కడక్కడే తిరుగుతున్నాడు, వేరే ప్రపంచానికి వెళ్ళడానికి సిద్ధమవుతున్నాడు అని అర్థం. ప్రతి మతానికి కొన్ని సంప్రదాయాలు, కట్టుబాట్లు, నియమాలు ఉంటాయి. అవి మనకి మాత్రమే కాదు, దేశానికి కూడా వర్తించేవి కొన్ని ఉంటాయి. జంతువుల విచిత్ర ప్రవర్తన. మనం ఇన్స్టాగ్రామ్లో చాలాసార్లు అదే పనిగా కుక్కలు మొరుగుతూ ఉండడం అనే వీడియోస్ చూసే ఉంటాం. కుక్కలు అసాధారణ శక్తులను చూసినప్పుడు మొరుగుతూ ఉంటాయని చెప్తూ ఉంటారు. వాటికి ఉన్న అతీతమైన సిక్స్త్ సెన్స్ వల్ల వాతావరణ మార్పుల ద్వారా జరిగే ప్రమాదాల్ని, చుట్టూ ఉండే అతీత శక్తుల్ని గుర్తించడం వాటికి సాధ్యం. దీన్ని గట్ ఫీలింగ్ అంటారు. ఇంట్లో పెంచుకునే పిల్లులు కానీ కుక్కలు కానీ అదే పనిగా అరుస్తూ ఉన్నా లేదా విచిత్రంగా ప్రవర్తిస్తూ ఉన్నా వాటికి ఏవో శక్తులు కనబడుతున్నాయని అర్థం.
నల్లని నీడ కనపడటం. నిజానికి నీడ ఎప్పుడు నల్లగానే ఉంటుంది. మరి వాటికి ఆత్మలకి ఉన్న సంబంధం ఏంటి? మనం ఇక్కడ ప్రతిరోజు మనకు కనిపించే నీడల గురించి మాట్లాడుకోవటం లేదు. అకస్మాత్తుగా అలా కనిపించి మాయమయ్యే నీడల గురించి మాట్లాడుకుంటూ ఉన్నాం. అయితే నీడ కనిపించిన చోటికి వెళ్ళి చూస్తే మాత్రం ఎవ్వరూ కనిపించరు. మీ చుట్టుపక్కల మనిషి కానీ జంతువు కానీ లేనప్పుడు, ఇంట్లో కానీ బయట కానీ నిర్మానుష్యంగా ఉన్న ప్రదేశాల్లో మీతో పాటు మరెవరో ఉన్నట్టుగా అనిపించడం, వారు మీతో మాట్లాడుతున్నట్టుగా అనిపించడం, ఈ సంకేతాలు మీ ఎదురుగా ఒక ఆత్మ ఉన్నట్టే అని తెలియజేస్తాయి. అవి మీతో సంభాషించడానికి సిద్ధమైనట్టే అని గుర్తుంచుకోవాలి. రాత్రిపూట వింత శబ్దాలు వినపడటం. ఇది సాధారణంగా ప్రతి ఒక్కరూ చెప్పే విషయం. రాత్రిపూట ఎవరో నడుస్తున్న శబ్దం, కాలిగజ్జల శబ్దం వినపడటం, అలాగే ఎవరో అకస్మాత్తుగా ఏడవటం లేదా గట్టిగా నవ్వటం, ఇలాంటి సంకేతాలన్నీ ఇంట్లో ఏదో ఆత్మ తిరుగుతోంది అనటానికి సూచన. ఇటువంటి శక్తులు ఏవైనా పురాతన కట్టడాల్లో కానీ భవంతుల్లో కానీ ఎక్కువగా వినపడుతూ ఉంటాయి. అలాగే మీ ఇంటి భవనంలో కూడా ఎవరైనా అకస్మాత్తుగా ప్రమాదవశాత్తు చనిపోయి ఉంటే వారి ఆత్మ కూడా ఇలా చేస్తూ ఉండవచ్చు. మీకు వరుణ్ ధావన్ నటించిన ABCD 2 shooting సమయంలో లాస్ వెగాస్లో జరిగిన సంఘటన గుర్తుండే ఉంటుంది. వరుణ్ ధావన్ ఉన్న గది ప్రఖ్యాత అమెరికన్ సింగర్ ఫ్రాంక్ సినట్రాకి చాలా ఇష్టమైన గది. అతను చనిపోయిన తర్వాత అతని ఆత్మ ఆ గదిలోనే తిరుగుతూ ఉందని చాలామంది చెప్తారు. మనం ఇందాక చెప్పుకున్న సంకేతాలన్నీ వరుణ్ ధావన్ ప్రత్యక్షంగా అనుభవించాడు. ఇప్పటికీ ఆ గదిలో ఉండటానికి ఎవరూ ఇష్టపడరు. ఇది కల్పితమా లేక నిజమా అని తెలుసుకోవాలి అంటే మీరు కూడా ఒకరోజు రాత్రి ఆ గదిలో బస చేసి చూడండి. ఇప్పటికీ మీకు విశ్వాసం కలగకపోయి ఉంటే మరొక ఉదంతం గురించి మాట్లాడుకుందాం. ఎలిజబెత్ the second ఎదుర్కొన్న ఒక అనుభవాన్ని గురించి తెలుసుకుందాం. ఇంగ్లాండ్ పూర్వపు మహారాణి ఒకసారి తన సోదరి యువరాణి మార్గరెట్తో కలిసి బ్రిటన్లోని విన్సర్ మాల్లో ఉండవలసి వచ్చింది. ఆ మాల్లోని లైబ్రరీకి వారిద్దరూ ఒకరోజు వెళ్లారు. అక్కడ వారికి ఒక ఆత్మ కనిపించింది. అది మరెవరిదో కాదు, బ్రిటన్ రాణి క్వీన్ ఎలిజబెత్ the first. England పాలించిన రాజులు రాణులు చనిపోయిన తర్వాత వారి ఆత్మల్ని చాలామంది చూశామని చెప్పారు. వీరికే కాదు, హెన్రీ ఎయిట్కి కూడా ఆ మహల్లో ఇటువంటి అనుభవమే జరిగింది. తలుపు వెనుక ఒక ఆత్మను చూసినట్టు, ఆ తర్వాత అది మాయమైపోయినట్టు చెప్పాడు. ఈ సంఘటనలు తెలుసుకున్న తర్వాత ప్రజలు మరికొన్ని కథల్ని కూడా అల్లారు. వీటిలో కొన్నిటిని అబద్ధపు ప్రచారాలుగా కొట్టేసినా కొన్ని మాత్రం ఇప్పటికీ నమ్మేవారున్నారు. అయితే క్వీన్ ఎలిజబెత్ the second ఇటువంటి విషయాన్ని బయటకు చెప్పారు అంటే ఇందులో ఎంతో కొంత నిజం ఖచ్చితంగా ఉండే ఉండాలి. ఆపేసిన కంప్యూటర్ దానంతట అదే ఆన్ అవటం. ఎలక్ట్రానిక్ పరికరాలు అతీత శక్తుల్ని గుర్తించడంలో ప్రముఖ పాత్ర పోషిస్తాయని ఖచ్చితంగా ఇక్కడ చెప్పే తీరాలి. వీటిని వివరించడం కొంచెం కష్టమైన పని, కానీ వింటే మాత్రం చాలా ఆశ్చర్యం అనిపిస్తుంది. శాస్త్రవేత్తల అంచనా ప్రకారం ఆత్మలకి కరెంట్ని శాసించడం తెలుసు, నియంత్రణలోకి తీసుకోగలం. ఇక్కడ మనం నిజంగా జరిగిన ఒక సంఘటన గురించి మాట్లాడుకుందాం. ఢిల్లీలోని ఒక కోర్టులో ఒకనాటి అర్ధరాత్రి ఆపేసిన కంప్యూటర్లన్నీ ఒక్కసారి ఆన్ అయిపోయాయి. ప్రపంచమంతా ఈ విషయం గురించి మాట్లాడుకోవటం మొదలుపెట్టింది. ఈ కంప్యూటర్స్ ఒక్కసారిగా ఆన్ అవ్వటమే కాదు, గూగుల్ సెర్చ్ కూడా మొదలైంది. ఆ కోర్టులో దయ్యాలు భూతాలు ఉన్నాయని చాలామంది విశ్వసిస్తారు. అయితే ఈ విషయం గురించి మాత్రం ఎవరూ ఎక్కువ వివరించలేకపోయారు. ఇక కరెంటు బల్బు కూడా సంకేతాలు అందిస్తుంది, మన చుట్టూ ఆత్మలు ఉన్నాయని. మీరెప్పుడైనా కొత్త బల్బు అకస్మాత్తుగా వెలక్కపోవటం, ఆరిపోవడం జరుగుతూ ఉండడం, లేదా ఫట్మని పేలిపోవడం లాంటివి చూసారా?
ఆ చుట్టుపక్కల ఆత్మ ఉంటే ఇలా జరుగుతుందని చాలా సినిమాల్లో కూడా చూపించారు. కంజూరింగ్ వంటి హారర్ మూవీస్లో ఇలాంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఆ సినిమాలో ఒక గదిలో ఉన్న దయ్యం బల్బును వెలిగిస్తూ ఆర్పుతూ తను ఇక్కడే ఉన్నానన్న సంకేతాల్ని ఆ గదిలో ఉన్న వారికి అందిస్తూ ఉంటుంది. మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి అనుభవం కలిగితే గుర్తుంచుకోండి, మీ చుట్టూ ఆత్మ ఉంది అని. కంజూరింగ్ సినిమా గురించి మాట్లాడుకుంటున్నాం కదా, అందులో నటించిన హీరో అతను చిన్నప్పుడు దయ్యాల్ని పట్టుకున్నాడని చాలా ఇంటర్వ్యూలో చెప్పాడు. ఆ అనుభవమే ఆ సినిమాలో నటించడానికి ప్రధాన భూమిక అని కూడా తెలియజేశాడు. అతను మరొక విషయాన్ని కూడా ఇక్కడ గుర్తు చేశాడు. ఆత్మలు ఒక బొమ్మ సాయంతో తనకి అనుకూలమైన వ్యక్తిని కంట్రోల్ చేస్తూ ఉంటాయి. మానసికంగా శారీరకంగా బలహీనంగా ఉన్న వారిని దయ్యాలు ఆకట్టుకుంటాయి. దీన్ని కూడా ఒక ఉదాహరణ చెప్పుకుందాం. యుఎస్ కోర్టులో ఒక వ్యక్తి మీద హత్యా నేరం మోపబడింది. ఈ హత్యా నేరం మోపబడిన వ్యక్తి తను కావాలని ఆ హత్య చేయలేదని, తనలో ఉన్న దయ్యం ఈ పని చేయించిందని చెప్పుకొచ్చాడు. కోర్టు ఈ విషయం నమ్మలేదు, ఎందుకంటే అతను రుజువు చేయలేకపోయాడు. అతనికి 10 సంవత్సరాల జైలు శిక్ష పడింది. శిక్షలో ఉండగానే 5 సంవత్సరాల తర్వాత అతను చనిపోయాడు. టెలిపతిక్ థాట్స్. ఈ సంకేతం చాలా సాధారణంగా కనిపిస్తుంది. మన మాటలు స్పష్టంగా మన చెవులకు వినిపించడం, మనం ఎప్పుడూ ఆలోచించని విషయాలు మన నోటి ద్వారా వినటం, వాటిని పదే పదే అంటూ ఉండటం, ఇవన్నీ మనతో మరేదో శక్తి మాట్లాడిస్తున్నట్టుగా అర్థం. ఈ సంకేతాల్లో మీకు ఈసారి ఏదైనా స్పష్టంగా కనిపిస్తే భయపడకుండా ఒక అడుగు ముందుకు వేసి వాటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నించండి. వాటిలో నిజమేంటో మీకే అర్థమవుతుంది. ఎవరైనా అదే పనిగా మిమ్మల్ని చూస్తూ ఉన్నట్టుగా అనిపించడం, ఎప్పుడూ ఎవరో ఒకరు మనల్ని అనుసరిస్తున్నట్టుగా లేదా ఒక మూల నుంచి గమనిస్తున్నట్టుగా అదే పనిగా చూస్తున్నట్టు అనిపిస్తే మీ చుట్టూ ఆత్మ తిరుగుతోందని అర్థం. వెనక్కి తిరిగి చూస్తే మాత్రం ఎవరూ కనిపించరు. మీకు కూడా ఎప్పుడైనా ఇలాంటి సంకేతాలు కనిపించాయా? కనిపిస్తే comment బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.